ఈరోజు మహనీయుడు సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్ నూట ఇరవై ఎనిమిదవ వర్ధంతి కార్యక్రమాన్ని ఈరోజు నేషనల్ పొలిటికల్ జస్టిస్ ఫ్రంట్ కార్యాలయంలో జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్యమైనటువంటి సంఘాలు, నాయకులు హాజరు కావటం జరిగింది. ఇవాళ దేశవ్యాప్తంగా కూడా ఈ మహనీయుని యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. మరి సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్ పద్దెనిమిది వందల పదిహేడులో జన్మించడం జరిగింది. అదేవిధంగా పద్దెనిమిది వందల తొంభై ఎనిమిదిలో మరి మరణించినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈయన గొప్ప వ్యక్తి. బ్రిటిష్ కాలంలో మొత్తం ఏదైతే భారతదేశంలో ఏదైతే గడ్డగట్టకపోయినటువంటి ఈ కుల సమాజంలో, అదేవిధంగా వెనుకబడి ఉన్నటువంటి ఈ కుల సమాజంలో అద్భుతమైనటువంటి మార్పులు తీసుకురావటానికి కారకుడుగా మారినటువంటి వ్యక్తి సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్. ఆ కాలంలో జన్మించటము అనేది భారతీయుల యొక్క అదృష్టం. ఎందుకనంటే అప్పుడే అసెంబ్లీలు, అప్పుడే పార్లమెంటు, అప్పుడే చట్టాలు, ఓటింగ్ సిస్టము, డెమోక్రసీ అనేది ఇంట్రడ్యూస్ అవుతున్నటువంటి కాలంలో ఆయన చేసింది ఏంటిది అని అంటే, ఏ ఈ దేశము అనేది కులాల సముదాయము, మతాల సముదాయము, జనరల్ డెమోక్రసీ అనేది ఇంప్లిమెంట్ చేస్తే జనరల్ ఓటింగ్ పెట్టడం వల్ల ఇక్కడ మెజారిటీ డబ్బున్న వర్గాలు లేకపోతే ఆధిపత్యం కలిగినటువంటి మతాలే ప్రిడామినెంట్గా లాభపడతాయి. కాబట్టి దీనికి మరి స్పష్టమైనటువంటి ఒక అభిప్రాయం ఉండాలి. ఈ భారతదేశము అనేది రైలు బోగీల లాంటిది, రైలు కంపార్ట్మెంట్ లాంటిది. ఒక కంపార్ట్మెంట్లో బ్రాహ్మణులు ఉంటారు, ఇంకో కంపార్ట్మెంట్లో క్షత్రియులు ఉంటారు, ఇంకో దాంట్లో కాయస్థులు ఉంటారు, ఒక దాంట్లో ఓబీసీలు ఉంటారు, ఒక దాంట్లో అంటరాని కులాలు ఉంటారు. కాబట్టి ఎవరి కంపార్ట్మెంట్ వాళ్ళకే ఉంది. కాబట్టి కంపార్ట్మెంటల్ సిస్టమ్ ఏదైతే ఉందో ఏ పెట్టెకు ఆ పట్టెకే సదుపాయాలు ఇచ్చే విధంగా, ఏ కమ్యూనిటీకి ఆ కమ్యూనిటీకి అనుకూలంగా ఏంటంటే రాజకీయ మార్పులు కల్పించడం ద్వారా, అంటే రిజర్వేషన్లు ఇవ్వటం ద్వారా రిజర్వేషన్లు ఇవ్వటం ద్వారానే మరి సపరేట్ ఎలక్టరేట్ అనే దాన్ని కల్పించడం ద్వారా మాత్రమే న్యాయం జరుగుతుంది. కాబట్టి సపరేట్ ఎలక్టరేట్ ఇవ్వాలి అనే సిస్టాన్ని ముఖ్యంగా మైనారిటీలు, ఈ దేశంలో తొంభై శాతం మంది ఏంటంటే హిందూ సమాజం ఉంది, పది శాతం మైనారిటీలు ఉన్నాం, పది శాతం ఓట్లతోటి మేము గెలవలేము. కాబట్టి మైనారిటీలకు సెక్యూరిటీ కావాలి అని అంటే సపరేట్ ఎలక్టరేట్ కావాలి, ఆ సిస్టంలో ఇంట్రడ్యూస్ చేయాలి అని చెప్పి ప్రతిపాదిస్తే, ఆ తర్వాత ఆయన చెప్పిన సిస్టమే మరి ఆయన ఒకటి మహమ్మదన్ ఎడ్యుకేషనల్ సొసైటీ అని చెప్పి ఒక సంస్థను ఏంటంటే కాన్ఫరెన్స్ను ఆయన ప్రతి సంవత్సరం ఒక ఒక్కొక్క సెంటర్లో నిర్వహించి భారతదేశం అంతా కూడా ప్రముఖమైన మేధావి వర్గాన్ని, రాజకీయ నాయకులందరినీ సమావేశపరిచేవాడు. ఆయన చనిపోయిన తర్వాత పద్దెనిమిది వందల ఎనభై ఆరులో ఈ మహమ్మదన్ ఎడ్యుకేషనల్ కాన్ఫరెన్స్ అనేది ఏర్పాటు చేస్తే, ఆయన చనిపోయిన తర్వాత ఏంటంటే పంతొమ్మిది వందల ఆరులో ఢాకాలో ఈ మహమ్మదన్ ఎడ్యుకేషనల్ కాన్ఫరెన్స్లో వచ్చిన డెలిగేట్స్ ద్వారానే ముస్లిం లీగ్ పార్టీని ఆయన శిష్యులు అదేవిధంగా మోయిసేన్ హుల్ముల్క్, వికారు హుల్ముల్క్ వీళ్ళంతా కూడా ఏంటంటే మరి ముస్లిం లీగును స్థాపించడమే కాదు, ఆ తర్వాత మింటో మార్లే ఏదైతే బ్రిటిషు మరి మంత్రులు మంత్రులు అధికారులు ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి సపరేట్ ఎలక్టరేట్ను సాధించడానికి కారకులయ్యారు. ఇవాళ భారతదేశంలో ఇన్ని కులాలు, ఇన్ని మతాలు రిజర్వేషన్లు అనుభవిస్తున్నారు అని అంటే సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్ సూచించినటువంటి మార్గము, దాన్ని అమలు చేయించినటువంటి మొయిసేన్ హుల్ముల్కు. మరి ఆ తర్వాత ఏంటంటే పంతొమ్మిది వందల తొమ్మిది నుంచే భారతదేశంలో తొమ్మిది ప్రెసిడెన్సీలలో ముందుగా ఏంటిది అని అంటే ముస్లిం సమాజానికి సపరేట్ ఎలక్టరేటు ఇవ్వటం జరిగింది. పంతొమ్మిది వందల పంతొమ్మిదికి వచ్చేటప్పటికి మళ్ళీ క్రిస్టియన్లకు రిజర్వేషన్లు వచ్చినాయి, అదేవిధంగా నాన్ బ్రాహ్మిన్స్కి వచ్చినాయి, అదేవిధంగా సిక్కులకు రిజర్వేషన్లు వచ్చినాయి. అదేవిధంగా ఏంటిది అని అంటే పంతొమ్మిది వందల ముప్పై రెండుకి వచ్చేటప్పటికి అంటరాని కులాలకు వచ్చినాయి. పంతొమ్మిది వందల ముప్పై ఐదో చట్టం వచ్చేటప్పటికి మహిళలకు కూడా రిజర్వేషన్ వచ్చినాయి. అంటే సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్ వేసినటువంటి బీజము, మార్గము వరుసగా ఏంటిది అని అంటే పంతొమ్మిది వందల పంతొమ్మిది, పంతొమ్మిది వందల ముప్పై రెండు, పంతొమ్మిది వందల ముప్పై ఐదు చట్టాలు వచ్చేటప్పటికి భారతదేశంలో అన్ని వర్గాలకు రిజర్వేషన్లు పొందినాయి. అంటే ఆయన ఇచ్చినటువంటి ఫలితమే ఇవాళ భారతదేశం స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఇవాళ ఎస్సీ ఎస్టీలు రిజర్వేషన్ పొందుతున్నారు అని అంటే ఆయన చూపించినటువంటి మార్గమే. ఇవాళ ఈ మాత్రమైనా మన విద్యారంగంలో అసెంబ్లీ, పార్లమెంట్లలో రిజర్వేషన్లు ఎస్సీ ఎస్టీలకు వస్తున్నాయి అని అంటే మనం పోరాటం చేసి మనకు కూడా కావాలని అడుగుతున్నాము అని అంటే ఆయన ఇచ్చినటువంటి మార్గమే. కాబట్టి ఇవాళ లక్షలాది మంది కాదు, కోట్లాది మంది ఆయన సూచించిన మార్గంలో ఫలితాలను అనుభవిస్తున్నారు. మొత్తం ఏంటంటే ఆత్మగౌరవాన్ని పొందుతున్నారు. అసెంబ్లీలో అడుగుపెట్టి మరి గౌరవప్రదంగా ఒక ప్రతినిధులుగా కూర్చుంటున్నారు. ఆయన పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిదిలోనే వైస్రాయ్ కౌన్సిల్కు మెంబర్గా ఎన్నికయ్యాడు. బాబాసాహెబ్ అంబేద్కరు బాబాసాహెబ్ అంబేద్కరు పంతొమ్మిది వందల నలభై రెండులో వైస్రాయ్ కౌన్సిల్కి ఎన్నికయ్యాడు బ్రిటిష్ వాళ్ళ ద్వారా. కానీ ఈయన పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిదిలోనే వైస్రాయ్ కౌన్సిల్కు మెంబర్ అయ్యాడు. మెంబర్ అయ్యి అనేక చట్టాలు, శాసనాల్లో సలహాలు ఇస్తే బ్రిటిష్ వాళ్ళు ఆశ్చర్యపోయారు. ఇంత అద్భుతమైనటువంటి తెలివితేటలు ఉన్న వ్యక్తి అసలు భారతదేశంలో అట్లా అసలు ఎంత గొప్ప వ్యక్తి అని వాళ్ళే అసలు ఆశ్చర్యపోయినటువంటి వాళ్ళ పుస్తకాలలో రాసుకున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఆయన లండన్కు వెళ్ళి కేంబ్రిడ్జ్, అదేవిధంగా ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలలో స్టడీ దాన్ని మొత్తం అక్కడ చూసొచ్చి మా ఇండియాలో మా ముస్లిం సమాజానికి ఇలాంటి అద్భుతమైన యూనివర్సిటీలు ఉండాలని వచ్చి అప్పుడు ఏంటంటే ఆంగ్లో అదేవిధంగా మహమ్మదన్ ఓరియంటల్ కాలేజీని స్థాపించి తర్వాత అది ఏంటిది అని అంటే అలీగఢ్ యూనివర్సిటీగా పంతొమ్మిది వందల ఇరవైలో అది అలీగఢ్ యూనివర్సిటీగా మారింది. అందులో అసలు లక్షలాది మంది యువకులను తయారు చేస్తే అద్భుతమైనటువంటి మేధావులు, అద్భుతమైనటువంటి నాయకులు, స్వాతంత్రోద్యమంలో ఆ తర్వాత పాల్గొన్న అనేక మంది అంతా కూడా అలీగఢ్ యూనివర్సిటీలో చదువుకున్నటువంటి పెద్ద పెద్ద నాయకులే ఆవిర్భవించినటువంటి చరిత్ర ఉంది. ఆయన మొత్తం తెలియజేసింది ఏంటిది అని అంటే అసలు ఈ దేశంలో ముస్లిం సమాజం అన్నీ వస్తున్న మార్పులను సద్వినియోగం చేసుకోవాలి, మార్పులకు అనుకూలంగా ముస్లింలు మారాలి, శక్తివంతంగా మారాలి. మనం ఒక చేతుల్లో ఖురాన్ ఇస్లామును పట్టుకోవాలి, ఇంకో చేతుల్లో సైన్స్ను పట్టుకోవాలి. ఏ డెవలప్మెంట్ జరిగినా మనం తొందరగా దాన్ని చేజిక్కించుకుంటే బలవంతులుగా మారుతాం. ఏది దూరంగా పెట్టడానికి వీల్లేదు. ఇంగ్లీష్ ఎడ్యుకేషన్ నేర్చుకోవాలి, మనం శక్తివంతులుగా తయారవుతాం.
ఈ ఇంగ్లీష్ వాళ్ళు అరబ్ కంట్రీలలో వచ్చిన, ఆ రోజులలో పెర్షియన్లో వచ్చిన వ్యాపారము, అదేవిధంగా సైన్సే వాళ్ళు సొంతం చేసుకొని తర్వాత యూరోపియన్ కంట్రీలకు విజ్ఞానం పెరిగింది, మన వల్లనే పెరిగింది. కాబట్టి అది వాళ్ళ సొత్తు కాదు, అందరిది. కాబట్టి ఇలా మనం అన్నిటిని సొంతం చేసుకొని శక్తివంతంగా తయారు కావాలి అని చెప్పినటువంటి గొప్ప వ్యక్తి. నిజంగా ఆయన ఇచ్చినటువంటి మార్గమే ఇవాళ భారతదేశంలో సంచలనాలు, ఇవాళ ఎన్నో మార్పులకు కారణమైంది. ఆయనకు నిజంగా బీసీలు, ఎస్సీలు, మహిళలు అందరూ కూడా రుణపడి ఉండాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇలా అనుభవించే వాటన్నిటికి కూడా కారకుడు, శ్రమించినటువంటి వ్యక్తి సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్ అనేది గుర్తుపెట్టుకొని ఆయనకి ఈరోజు మనమంతా కూడా నివాళులు అర్పిస్తున్నాం. ఆయన యొక్క ఆశయాలను ప్రజల్లోకి తీసుకొని వెళ్ళటానికి మనం అందరం కూడా పనిచేద్దాము అని చెప్పి మనం కూడా పాలకులుగా మారటమే ఆయన సూచించిన మార్గం ద్వారా ఓటు అనే శక్తివంతమైన ఆయుధం, అదేవిధంగా ప్రజలలో బలమైనటువంటి మార్గాన్ని తీసుకొని రావటం ద్వారా ఈ దేశాన్ని మనం పరిపాలించే విధంగా, ఈ రాష్ట్రాన్ని మనం పరిపాలించే విధంగా తయారు కావాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాను.